పీడకల. పూర్వం బర్మాదేశంలోని ఒక గ్రామంలో బామాంగ్ అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతడికి ధన సంపాదన పట్ల తప్ప మరే ధర్మకార్యాల విషయంలోనూ ఆసక్తి ఉండేది కాదు. అతడికి ఒకసారి జబ్బు చేసి ఇక బతకనేమో అన్న భయం పట్టుకున్నది. చనిపోయే ముందైనా దేవుణ్ణి గురించి, భక్తుల గురించి ఏవైనా కథలు విందామన్న ఆలోచన కలిగింది బామాంకు. ఆయన తన సేవకుణ్ణి పిలిచి సంగతి చెప్పి గుడి పూజారిని పిలుచుకురమ్మన్నాడు. గుడి పూజారి వచ్చి అతన్ని, నువ్వు దేవాలయానికి వచ్చి ఎంతకాలమైంది అని ప్రశ్నించాడు. స్వామి, సరిగ్గా గుర్తులేదు నాకు అన్నాడు వడ్డీ వ్యాపారి. నీకు ఈనాటి వరకు దేవుడి పట్ల భక్తిభావం లేదు. ఈ ఆఖరి క్షణంలో నువ్వు దైవలీలలను గురించి, భక్తులను గురించి వినడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు అంటూ వెళ్ళిపోయాడు పూజారి. మంచి వైద్యుల సాయంతో కొన్నాళ్లకు వడ్డీ వ్యాపారి జబ్బు నుంచి బయటపడి ఎప్పటిలా తిరగసాగాడు. ఒకనాడు వీధిలో ఎదురైన అతన్ని చూసి పూజారి ఆశ్చర్యంగా, ఏమిటి, నువ్వు అంత జబ్బు నుంచి బతికి బయటపడ్డావన్నమాట అన్నాడు. అవును స్వామి, జబ్బు అయితే నయమైంది, కానీ ఒక పీడకల మాత్రం పట్టి వేధిస్తున్నది అన్నాడు వడ్డీ వ్యాపారి. పీడకల ఏమిటది అని అడిగాడు పూజారి కుతూహలంగా. ఆ కలలో నేను చచ్చి స్వర్గానికి పోయాను. అయితే అక్కడ ఉన్న ద్వారపాలకుడు నన్ను అడ్డుకుని, నువ్వేనాడైనా పూజారులు సన్యాసులు చెప్పిన పుణ్యకథలేమైనా విన్నావా అని అడిగాడు. నేను వినలేదన్నాను. నా జవాబుకు ద్వారపాలకుడు విసుక్కుని, అయితే ఇక్కడే ఉండు, స్వర్గంలో ఉన్న అలాంటి వారిని ఎవరినైనా తీసుకువస్తాను. వారు దీవించిన తర్వాతే నీకు స్వర్గద్వారాలు దాటే అర్హత కలుగుతుంది అన్నాడు. కొంతసేపటికి ద్వారపాలకుడు తిరిగి వచ్చి, నువ్వు దురదృష్టవంతుడివి, స్వర్గంలో పూజారులు సన్యాసులు ఎవ్వరూ లేరు అని చెప్పాడు అన్నాడు వడ్డీ వ్యాపారి. అది విని పూజారి కోపంతో వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత గ్రామాధికారికి వడ్డీ వ్యాపారి పీడకల గురించి తెలిసింది. అతడికి పూజారి పట్ల చాలా ద్వేషం. అందువల్ల వడ్డీ వ్యాపారిని పిలిపించి, నీ పీడకల గురించి తెలిసింది. నీకు జబ్బుగా ఉన్నప్పుడు అతడు దురుసుగా అన్న మాటలకు నువ్వు తగిన విధంగా బుద్ధి చెప్పావు. బావుంది. ఆ ఒక్క కలేనా మరేమైనా పీడకలలు వస్తున్నావా అని అడిగాడు. ఈ మధ్య మరొక పీడకల వస్తున్నది అన్నాడు వడ్డీ వ్యాపారి. అలాగా, ఏమిటా పీడకల అని అడిగాడు గ్రామాధికారి. ఆ మొదటి పీడకల ముగిశాక నేను నరకానికి వెళ్ళాను. నేను నరకద్వారం సమీపిస్తున్నంతలో తెరిచి ఉన్న ద్వారం అవతలి నుంచి పూజారులు సన్యాసులు కీచులాడుకోవడం కనిపించింది. నేను బాగా అలసిపోయి ఉన్నానేమో ద్వారం పక్కనే ఉన్న ఒక ముక్కాలి పీట మీద కూర్చోబోయాను.
అంతలో యమకింకరుడొకడు పరిగెత్తుకుంటూ వచ్చి, ఆ ముక్కాలిపీట నీకు కాదు, నీ గ్రామాధికారి కోసం అంటూ నన్ను దూరంగా విసిరివేశాడు అన్నాడు వడ్డీ వ్యాపారి. ఇది విని గ్రామాధికారి వడ్డీ వ్యాపారికేసి ఒకసారి ఉరుము చూసి తల వంచుకుని వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.